18వ లోక్సభ ప్రత్యేక సమావేశాలు ఇవాళ జరిగాయి. సభ్యులందరూ ప్రమాణ స్వీకారం చేస్తారు. తొలి రోజు 280 మంది చేశారు, మిగిలిన వాళ్ళు రేపు చేస్తారు. సభ్యుల ప్రమాణ స్వీకారం రోజైనా కొంచెం సంస్కారవంతంగా బిహేవ్ చేయాలి కదా. కానీ అబే మేము ఆ టైపు కాదని చెప్పేసి ఇవాళ నుంచే రచ్చ రచ్చ చేసి ఏదో గడిద్దాము, జనాల్లోకి చొచ్చుకుపోదామని చెప్పేసి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి ఇండీ కూటమికి సంబంధించిన పార్టీలు, పర్టిక్యులర్లీ కాంగ్రెస్ పార్టీ. ఇది ఎలా మారుతుంది అంటే నేను గెస్ చేస్తా ఉన్నా, ఈ ధోరణిలోకే గనక వీళ్ళు వెళుతూ వెళుతూ ఉంటే జనాలు వీళ్లపైన ఇరిటేషన్తో బీజేపీని 2029లో సొంత మెజారిటీతో మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే స్థాయికి వెళ్ళిపోతారు, ఆడిషన్స్ తీసుకుంటారు. ఎందుకంటే సభ సజావుగా నడిచి ఎన్ని రోజులైందో అర్థం కాని పరిస్థితి. ప్రజాధనముతో అక్కడ వాళ్ళు మన ప్రజాప్రతినిధులు ఉంటారు. వాళ్ళు అక్కడ చేసే మాటలు కానీ, చర్యలు కానీ, చట్టాలు కానీ మన బాగు కోసం. సో అవన్నీ చాలా ప్రశాంతంగా జరగాలి. కానీ ఇప్పటి వరకు లోక్సభలో మొత్తం అంతా కూడా గందరగోళమే, అరుపులే, చిల్లర చిల్లర స్లోగన్సే. ఇవాళ మొదటి రోజు కూడా ధర్మేంద్ర ప్రధాన్, బీజేపీకి సంబంధించిన నేత ధర్మేంద్ర ప్రధాన్ ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు అలాంటి ఒక దారుణమైనటువంటి వ్యవహారానికే పాల్పడ్డారు. ఏంటనేది ఈ వార్త. 18వ లోక్సభ సభ్యుల ప్రమాణ స్వీకారం జూన్ 24 అంటే ఈ రోజున జరిగింది. ఉదయం 11 గంటల నుంచి ప్రారంభమైంది. మొదట ప్రధాని మోదీతో ప్రారంభమై సభలో సీనియర్లైనటువంటి సభ్యులు సీనియారిటీ ఆధారంగా ఒక్కొక్కరిని పిలవడం జరిగింది. ఒక్కొక్కరుగా వచ్చి ఎంపీలుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ క్రమంలోనే భారత విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ప్రమాణం చేస్తూ ఉండగా కాంగ్రెస్ అండ్ దాని మిత్రపక్షాలు నీట్ నీట్ అంటూ నినాదాలు చేస్తూ తోటి సభ్యుడిని హేళన చేశారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రతిపక్షాలు అనుసరించిన తీరును దారుణంగా ఎండగడుతూ ఉన్నారు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాని గురించి చర్చించినప్పుడు ఇలాంటి పనులు చేయాలని, గౌరవ పార్లమెంటు సభ్యుడిగా ప్రమాణం చేస్తున్నప్పుడు ఇలాంటి పనులు చేయటం తోటి సభ్యులను అవమానించడమే అని కామెంట్ చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియా వేదికగా ప్రతిపక్షాల తీరును ఖండిస్తూ వారి ప్రవర్తన